జై శ్రీరామ్. ఈ వీడియో ఆధారం చేసుకొని నా భావాలను తెలియజేస్తున్నాను. నేను ఆడిన మాటలు ఎవరిని ఉద్దేశించైతే కాదు. ఎవరినైనా నొప్పించితే ముందుగా క్షమించమని కోరుచున్నాను. ఎందుకంటే మన సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకునే ప్రయత్నంలో అనుభవపూర్వకంగా ఎదురైన సమస్యలకు నేను ఏ విధంగా సతమతం అవుతున్నానో కొంచెం కటువుగా మాట్లాడాల్సి ఉన్నది. అసలు సనాతనం అంటే ఏమిటి, ఆచారం అంటే ఏమిటి, పద్ధతులు అంటే ఏమిటి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సి ఉన్నది. సనాతనం అంటే ఎప్పటి నుంచో ఉన్నది అని అర్థం. ఆ సనాతనంగా మన పూర్వీకులు మనకు అందించిన ధర్మాలు మనం భావితరాలకు అలానే అందించాలి. అది మన బాధ్యత. ఉదాహరణకు ఇప్పుడు జరుగుతున్న కుంభమేళ త్రివేణి సంగం స్నానాలు ఒక తిథినో, సంవత్సరమునో, వారమునో, నక్షత్రమో ప్రామాణికంగా తీసుకుని జరుగుతున్నాయి. నీవో నేనో ఈ తరమో మనకంటే ముందు తరాలు మార్చలేనిది. ఎప్పుడూ ఒకేలా ఉండేది సనాతన ధర్మం. ఇక ఆచారము కూడా సమాజ శ్రేయస్సు కోసం మన పూర్వీకులు, గురువులు, మునులు, ఋషులు పెట్టినవి. వాటిని యథాతథంగానే ఆచారాలను మనం పాటించుచు భావితరాలకు అందించాలి. ఈ ఆచారం వల్ల ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యం సిద్ధిస్తాయని మనం విశ్వాసంగా నమ్మి ఉండాలి. ఎదుటివారికి హానిని చేయకుండా మేలును కలిగించి చేకూర్చే ఆచారాలు. అందుకే పెద్దల మాట ఆచారం అమ్మలాంటిది అంటారు. ఆచారమును అమ్మతో పోల్చారంటే ఎంత గొప్పదో చూడండి. పద్ధతులు మార్చుకోవచ్చు. ఇది మనం నడిచే కాలానుగుణంగా మార్చవచ్చును. మన పూర్వీకులు అందించిన సాంప్రదాయాలు, ఆచారాలు ఎంతో ఉపయోగమైనవి. ముఖ్యంగా పల్లె గ్రామాల్లో గ్రామదేవతల పండగలు జరిగే తీరు సమాజం మార్పులకు, మనిషి భవిష్యత్తుకు బాటలు నిలుస్తాయి. ఈ పండగల లోకహితాన్ని కూర్చేవి. నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఏడాదికోసారి జరిగే ఉత్సవం, జాతర, పండగ ఏ విధంగా చూసినా ఒక నిర్ణీత సమయం ఉంటుంది. పల్లెటూర్లలో దీనిని నిధులలో పండగ చెయ్యాలి అంటారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక మాసం అంటే నెలలో పున్నమికి ముందు రోజు లేక అమావాస్య తర్వాతను నిర్ణయించి ఈ జాతరలు చేస్తారు. ఇక్కడ మనం తెలుసుకోవలసింది ముఖ్యంగా ఒక పద్ధతి ఉంది. దేవతలకు పెద్దలకు ఉత్తరాయణ దక్షిణాయనం రెండు ఆయనలు ఒక పగలు ఒక రాత్రిని లెక్క అంటారు. అంటే మనకు ఉత్తరాయణం 6 నెలలు, దక్షిణాయనం 6 నెలలు. నిధుల ప్రకారం పండగ చేస్తే మనకు సంవత్సరంగా ఉంటే దేవతలకు ఒక రోజు అన్నమాట. అందుకే మన పూర్వీకులు నిధుల్లో చెయ్యాలి పండగ అని చెప్తున్నారు.
ఇక పండగ జరిగే తీరు వారం రోజులు. ఈ వారం రోజులు అమ్మవారికి గ్రామం మధ్యలో ఒక స్థలాన్ని కేటాయించుతారు. దానినే సదగం పట్టు అంటారు. అమ్మని ఘటం రూపంలో ఆ సదగం పట్టు దగ్గర ఒక చిన్న పాకను ఏర్పాటు చేస్తారు. అమ్మ మన గ్రామంలో వచ్చిందనే భావన ప్రజలకు, సమాజానికి తెలియజేస్తూ ప్రతిరోజు ప్రతి ఇంటికి వస్తున్న ఘటాన్ని అమ్మగా పూజిస్తారు. ఈ వారం రోజులు నియమ నిష్ఠలతో పూజించి ఎటువంటి నీచులు తినకుండా పండగ రోజు అమ్మకు పసుపు కుంకాలు సమర్పించిన తర్వాత మరుసటి దినము దుమ్ముల పండగ, అంటే నీచు తినడానికి కోడినో గొర్రెనో మేకనో కోసుకొని తింటారు. ఇది ఆచారం కాస్త తప్పి ఘటాలు, అమ్మకు సమర్పించే పసుపు కుంకాలు సంబంధం లేకుండా పండగ రోజే నీసులు వంటకాలు తినడం జరుగుతుంది. దీనివల్ల సమాజం మార్పు వచ్చింది. అంటే ఆచారం గాడి తప్పింది. దీనివల్ల భక్తి భావన పోయింది. నేననే అహం ఏర్పడింది. పండగ జరిపించేవారు నాయకులు కూడా మేం చేస్తున్నది కరెక్టే అన్న నాయక దర్పాన్ని ప్రదర్శిస్తున్నారు. పండగను జరిపించే సందర్భం సమయం సమాజానికి హితవు చేకూర్చాలి. అంటే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించాలి. అది కాస్త తప్పి వికృత డ్యాన్సులు, ఆ గడియ కేరింతలు తాగి ఊగటానికే చేస్తున్నారన్న ఆలోచనకు వచ్చింది సమాజంలో. మన పాతకాలంలో నాటకాలు ప్రదర్శించేవారు. ఆ నాటకాలు సమాజాన్ని ఉద్ధరించేలాగా చింతామణి నాటకం, సత్యహరిశ్చంద్ర, కన్యాశుల్కం సమాజంలో జరిగే పరిణామాలు దృష్టిలో పెట్టుకొని నాటకాలు ప్రజలను ఉద్ధరించేదానిగా ఉపయోగపడేవి. ఇప్పుడేం జరుగుతుంది మీరే ఆలోచించండి. మన ధర్మం ప్రకారం తీసుకున్న ఆహారం మార్పు వల్ల రజో తమో సత్వగుణాలు ఉద్భవించవచ్చని పెద్దలు చెప్తున్నారు. అలాంటిది పండగ రోజున తీసుకున్న ఆహారం సాత్వికంగా ఉండాలని వారం రోజులు నియమనిష్టలు పెట్టింది. పండగ తర్వాత రోజున నీచులు తినమని దుమ్ముల పండగగా ఏర్పాటు చేశారు. నీవు తీసుకున్న ఆహారం మాంసం, దాని తోడు చుక్క బ్రాంది కలిస్తే చిందేస్తావు తప్ప భక్తి ఎక్కడ ఉంటుంది? దీని తోడు గర్వం పెరిగి గొడవలు జరుగుతున్నాయి. పండగ వాతావరణం కాస్త భయానక స్థితి దారితీస్తుంది. లక్షలు పెట్టి చేసే పండగ సమాజ శ్రేయస్సు ఉండాలే కానీ సరదా కోసము ఆ గడపడానికో కాదు. ఇప్పుడైనా ఆలోచించండి, ఆచారాన్ని తెలుసుకోండి, బాధ్యత ఎరిగి నడవండి, పిల్లలకు భవిష్యత్తుని ఇవ్వండి. చాలా మాట్లాడుకోవాలి. ప్రతి గ్రామంలో హిందూ ధర్మం గురించి పనిచేసేవారు, నడిచేవారు ఉంటారు. వారికి తోడునివ్వండి, ఆచారాన్ని ప్రతిబింబించండి, ప్రజలకు అందించండి. సద్బుద్ధిని సత్ప్రవర్తనని కలిగించేలాగా ఉండాలి. పండగలు కానీ జాతరలు కానీ జరిగే హిందూ కార్యక్రమం ఏదైనా సరే నలుగురు కలిసి ఉండేదే తప్ప విడివిడిగా చేసేది కాదు. కాస్త ఆలోచించి దీనికి పల్లె గ్రామాల్లో రాజకీయాల తోడు, ఈడు ఈ వర్గము ఆడు ఆ వర్గమని, వాడు ఏరో రోజు ఈడేరో రోజు, ఈడు చెప్పే మాట ఆడు చెప్పే మాట వేరు. ఇది కాస్త విభిన్నత్వానికి దారితీస్తుంది.
కావున భక్త మహాశయులు గమనించాలి. తీర్థాలు, పండగలు సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించే విధంగా ఉండాలని కోరుకోవడం తప్పు కాదు. కాకపోతే ఆ ఆనందం, ఆ సంతోషం సమాజానికి ఉపయోగపడాలి, భవిష్యత్ తరాలకి ఉపయోగపడాలి. ఆ విధంగా కార్యక్రమాలు జరగాలి. మన పండగలు చేస్తున్నామంటే ఎంతోమంది పూట గడవని వారు కూడా ఆ పండగలో వాళ్ళ గడుస్తుంది. ఎంతోమందికి మనం ఆదాయాన్ని సమకూరుస్తున్నాం. మన ధర్మం అంత గొప్పది కనుకనే పండగలు, తీర్థాలు, మహోత్సవాలు నెల సంవత్సరం పొడుగున ప్రతి నెలలో ఏదో ఒక పండగ జరుగుతూనే ఉంటుంది. ప్రపంచంలో, భారతదేశంలో విశ్వగురువుగా పూజిస్తుందంటే మన ఆచార, మన ధర్మాలే. అది మట్టుకు తెలుసుకోండి. మన ధర్మాన్ని కాపాడే స్థితిలో మనం ఉండాలి. దేవతలకు అందించే తీర్థ ప్రసాదాలు ఎంత ముఖ్యమో మనం చేసే ఆచారం కూడా అంత ముఖ్యము. జై శ్రీరామ్. నేను మాట్లాడిన మాటలు కటువుగా ఉంటే క్షమించండి. నచ్చితే నలుగురు షేర్ చేయండి. ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః అన్నారు. చాలా మాట్లాడాలి. జై శ్రీరామ్.